గౌరవ సభ్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నది. సభ్యులందరికీ మనవి, ప్రశ్నోత్తరాల సమయము పద పది నుంచి పదకొండు గంటల వరకు ఒక గంట మాత్రమే ఉన్నందువలన ప్రతి ప్రశ్నకు ఆరు నిమిషాలు కేటాయించడం జరిగింది. ఈరోజు చర్చించవలసిన అంశాలు చాలా ఉన్నందువలన సభ్యులు సహకరించవలసిందిగా కోరుతున్నాను. సభ్యులు ఉపన్యాసాలు చేయకుండా ప్రశ్నలు మాత్రమే అడగవలసిందిగా కోరుతున్నాను. మంత్రులకు కూడా విజ్ఞప్తి, సభ్యులు అడిగిన ప్రశ్నకు పరిమితమై జవాబు చెప్పవలసిందిగా కోరుతున్నాను. ఇది సర్వశ్రీ మక్కన్ సింగ్ ట్వంటీ.